ప్రజాపాలన ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో భాగంగా మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి జెండా ఆవిష్కరించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ నిజాం పరిపాలనలో మన హైదరాబాద్ ప్రాంతం ఉన్న సందర్భంలో దేశ మొదటి ప్రధానమంత్రిగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలోని క్యాబినెట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్థిక మంత్రిగా ఉండి నిజాం రాజుల మెడలు వంచి మన ప్రాంతానికి స్వేచ్ఛా వాయువులను అందించడం జరిగిందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలిచిన నాటి నుంచి ప్రజాపాలన కొనసాగిస్తూ సెప్టెంబర్ పదిహేడవ తేదీన జరుపుకునే ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ప్రజాపాలన దినోత్సవంగా నామకరణం చేయడం శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు పులి సత్యం, మేకల గణేష్, బొజ్జ మల్లేశం, నాగం శ్రీనివాస్, దారం చంద్రం, చంటి ప్రసాద్, అనిల్, రవి, మల్లేశం, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో ప్రజా పాలన దినోత్సవంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈరోజు జరుపుకోవాలని చెప్పిన సందర్భంగా ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కలిసికట్టుగా ఉండి ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళను తరిమిన రోజుగా ఉన్నటువంటి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ గతంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా రకరకాల పేరుతో ఈ రోజును జరుపుకున్నటువంటి సందర్భంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రజా పాలన దినోత్సవంగా జరిపి అన్ని గ్రామాలలో, మండల కేంద్రాలతో పాటు అన్ని కార్యాలయాలలో జెండాలు ఎగరవేసి, జాతీయ జెండాను ఎగరవేసి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా చెప్పడం జరిగింది. దానికి తోడుగానే ఈరోజు మీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అందరం కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు జడ్పీటీసీ సభ్యులు, అదేవిధంగా ఎంపీటీసీలు, వివిధ హోదాలు ఉన్నటువంటి అందరికీ కూడా ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా వీటన్నింటినీ ముందుకు తీసుకుపోయే విధంగా మనమంతా కూడా కృషి చేయాలని కోరుతా ఉన్నాం.
భారతదేశానికి బ్రిటిష్ పాలన నుంచి విముక్తి జరిగి మరి పదిహేనవ ఆగస్టు నాడు భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించినప్పటికీ కూడా నిజాం పరిపాలనలో ఉన్నటువంటి ఈ ప్రాంతం, హైదరాబాద్ ప్రాంతం, కర్ణాటకలో కొన్ని జిల్లాలు, మహారాష్ట్రలో కొన్ని జిల్లాలు మాత్రం మరి నిజాం పరిపాలనలో ఉండి ఆ స్వాతంత్ర్య ఫలాలను ఆ రోజు ఆనందించేటువంటి దౌర్భాగ్యం ఈ ప్రాంత ప్రజలకు ఉండే. మరి అటువంటి సందర్భంలో మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిజాం రాజును మెడలు వంచి మరి ఈ ప్రాంతాన్ని యూనియన్ ఇండియన్ యూనియన్లో కలిపేందుకు కృషి చేసి మన ప్రాంతానికి మరి వారి స్వేచ్ఛావాయువులను అందించడం జరిగింది. ఈ దినాన్ని కొన్ని రాజకీయ పార్టీలు విద్రోహ దినంగా, విమోచన దినంగా, మరి అదే అదేవిధంగా విలీన దినంగా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో మరి తెలంగాణ రాష్ట్రంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ పదిహేడు సెప్టెంబర్ యొక్క ప్రాశిష్టతను గుర్తించి మరి దీని యొక్క ప్రజాపాలనా దినోత్సవంగా నామకరణం చేసి మరి ఈరోజు ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషకరం.